సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో మద్యం బాబులకైతే పండగ లాంటి శుభవార్త అనమాట. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న తరహా మద్యం విధానాన్ని మళ్ళీ తీసుకురావాలని ఎస్ఐ ఎక్సైజ్ శాఖ అయితే భావిస్తోంది. మద్యం రిటైల్ వ్యాపారాన్ని ప్రైవేట్కి అప్పగించనైతే ఉంది. ప్రస్తుతం తెలంగాణలో అమలవుతున్న విధానాన్ని కొన్ని మార్పులతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే అమలు చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే లాటరీ తీసి లైసెన్సులు అయితే కేటాయించాలనుకుంటూ ఉంది. ఒక్కో దరఖాస్తుకు రెండు లక్షల నాన్ రిఫండబుల్ రుసుము విధించాలని చెప్పేసి యోచిస్తుందన్నమాట. రాజస్థాన్, కేరళ, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లోని మద్యం విధానాలను అధ్యయనం చేసి ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే సమర్పించిన నివేదికలు, కన్సల్టెన్సీ బృందం ఇచ్చిన నివేదికలను కూడా పరిశీలించిన ఎక్సైజ్ శాఖ వాటిలో తెలంగాణ విధానమే ఏపీకి అనువుగా ఉంటుందని చెప్పేసి ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చింది. అయితే మద్యం ధరలు కూడా తెలంగాణ, కర్ణాటక సమానంగా ఉండేలా చర్యలు అయితే తీసుకోబోతున్నారు. తద్వారా సుంకం చెల్లించని మద్యం అరికట్టేందుకు వీలవుతుందని ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. ఇక ఐదుగురితో మంత్రివర్గ ఉపసంఘం అనమాట. నూతన మద్యం విధానం రూపకల్పన కోసం రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఇతర మంత్రులు నాదెండ్ల మనోహర్లు, కొండపల్లి శ్రీనివాసు, సత్యకుమార్ యాదవ్, గొట్టిపాటి రవికుమార్లను దీనిలో సభ్యులుగా నియమించింది. అధ్యయన నివేదికలు, ఎక్సైజ్ శాఖ ప్రాథమిక ప్రతిపాదనలు కూడా ఉపసంఘం అయితే సమీక్షిస్తూ ఉందన్నమాట. వ్యాపారం, ధరలు, పన్నులపై కూడా చర్చించి వివిధ రకాల అభిప్రాయాలను అయితే తీసుకుంటామని చెప్పారు. ఇక సెప్టెంబర్ నెలాఖరులోగా లైసెన్సులు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఎక్సైజ్ శాఖను చీల్చి గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెబ్ను ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేసింది. అధికారిక ఉత్తర్వులు వెలువడగానే సెబ్లోని డెబ్బై శాతం సిబ్బంది వారి మాతృశాఖలకు అయితే రానున్నారు. సెప్టెంబర్ ఐదు నుంచి ఎక్సైజ్లో బదిలీలు కూడా చేపడుతున్నారు. తద్వారా మద్యం విధానం ఖరారు కాబోతుంది. అయితే లైసెన్సులు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ, కేటాయింపు తదితర ప్రక్రియ అంతా కూడా సెప్టెంబర్ నెలాఖరులోగా పూర్తి చేసి అక్టోబర్ ఒకటో తేదీ నాటికి నూతన మద్యం విధానాన్ని ఏపీలో అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. సో చూసారు కదా, అటు వ్యాపారస్తులకు ఇటు కొనుక్కునే వారికి అందరికీ కూడా ప్రయోజనం కింద ఉండే విధంగా మద్యం బాటిల్ అయితే భారీగా తగ్గించబోతున్నారు. వాటర్ బాటిల్ ఎనభై రూపాయలకే తీసుకురాబోతున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.